హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. లాంగ్ వీడియో పెట్టక చాలా డేస్ అయిపోయిందండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేనైతే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు చూసి వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా వారు ఇంకా హాస్పిటల్ వెళ్ళడానికి మార్నింగే నన్ను లేవమని చెప్పారు నైటే. అందుకని ఉదయాన్నే లేచేసి నేనైతే త్వర త్వరగా పనులన్నీ ముగించుకొని మా వారిని అయితే హాస్పిటల్కి అయితే పంపించాను. మేము కూడా వెళ్ళాలనుకున్నాం, కానీ అనంతపురం చాలా లాంగ్ డిస్టెన్స్ కాబట్టి పాపతో నేను వెళ్ళలేకపోయాను. అందుకని మా వారిని వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే పంపించానండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పాలు పోయించుకుని ఒక పక్క చట్నీ చేస్తూనే పాలు కూడా కాచేసాను పాపకి. అలానే టీ కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే టీతోనే స్టార్ట్ చేస్తామండి. టీ తాగపోతే కొంచెం మైండ్ అయితే రిలీఫ్ అవ్వదన్నమాట. స్టార్టింగ్ అయితే నేను ఇక్కడ టీ పెట్టాను. మా ఇద్దరి వరకే పెట్టుకుంటానండి. పాపకైతే టీ తాగించను, తనైతే పాలైతే తాగుతుంది. పల్లీ చట్నీ కోసమని పల్లీలు వేపేసి ఇంకా మిక్సీ పట్టడానికి జార్లో అయితే వేసాను. ఇక్కడ నాకు తెలియకుండానే మా పాప నా బ్యాక్ సైడ్ నుంచి అయితే వస్తుంది. తనని చూపించడం ఎందుకులే అనేసి అక్కడ స్టిక్కర్ అయితే పెట్టేశాను. ఈలోపు టీ అయితే కాగేసినాయి. ఇంకా మా ఇద్దరికి టీ పెట్టేసుకుని తనతో మాట్లాడుతూనే నా పనులన్నీ చకచక అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ దోశలు అయితే వేసాను. ఇంకా తనకి ఆయిల్ ఫుడ్ అనేది తినడం నచ్చక ఇంకా పులిహోర అయితే కలిపేశాను. స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను. ఈలోపు ఉడుకుతూ ఉంది. ఇంకా టైం వేస్ట్ ఎందుకులే అని ఇంకా మా వారికి టీ ఇచ్చేసి నేను కూడా టీ అయితే పెట్టుకున్నానండి. పాప నాతో మాట్లాడుతుంది, మమ్మీ నేను కూడా వీడియోలో కనిపిస్తానని అటు ఇటు తిరుగుతూ డ్యాన్స్ వేసుకుంటూ నా చుట్టే తిరుగుతుంది. వీడియో చేసేటప్పుడు నా వెంటే ఉంటుంది. తనకు కూడా వీడియోలో కనిపించడం అంటే ఇష్టం అన్నమాట. ఇంకా యూట్యూబ్లో చిన్నపిల్లలు చూపించడం అంత మంచిది కాదులే అనేసి తననైతే పక్కకు వెళ్ళి ఆడుకో తల్లి అని చెప్పాను. ఈలోపు ఇంకా చట్నీ చేసేసి తాలింపు పెట్టాను. అలానే కొన్ని దోశలు వేసాను, ఒక 3 వేసాను. ఆ 3 కూడా వద్దులని చెప్పారు, అయినా కూడా నా ప్రాణం ఊరుకోక నేనైతే బాక్స్ పెట్టేసి బ్యాగ్లో అయితే సర్దేశాను అనమాట. ఫస్ట్ ఆయనకి వేసేసి బాక్స్ పెట్టాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసరికి టైం పట్టిద్దని ఇంకా రైస్ వండేసేసి పులిహోర అయితే కలిపేసాను. చట్నీ చేశాను కదా, ఇంకా వెంటనే తినేస్తారేమో అనేసి వేసాను.
కానీ తర్వాత నేనైతే మర్చిపోయాను. తనకి కార్ జర్నీ చేసిన, బస్ జర్నీ చేసిన వామిటింగ్స్ అయితే అయిపోతాయని ఇంకా నేనైతే మర్చిపోయేస్తే తింటారేమోనని వేడివేడిగా వేసాను. తర్వాత గుర్తొచ్చింది. తర్వాత నేను బాక్స్ అయితే పెట్టేశాను. ఈలోపు షార్ట్స్లో చూపించాను కదండి, మా వారికి అయితే కాలు అయితే చాలా పెయిన్గా ఉంది. మ్యాక్సిమం 2 వీక్స్ నుంచి చాలా పెయిన్ అయితే తను ఫేస్ చేస్తున్నారు. మెడిసిన్ వేసుకున్నా, ఇంజెక్షన్ చేయించుకున్నా కాలు అయితే తగ్గట్లేదు. అయితే అనంతపురంలో చూయించుకుందామని ఇంకా హడావిడికి అయితే బయలుదేరారనమాట ఈరోజు. తన కాలు బాగా పోయినా నన్ను కష్టపెట్టడం ఇష్టం లేక వాటర్ టిన్ తీసుకుని వెళ్ళి మరీ వాటర్ పట్టుకుంటున్నారు. ఇంకా తండ్రి కూతుర్లు ఇద్దరు పట్టేస్తున్నారు వాటరు. తనకి కాలు బాగానప్పటి నుంచి నేనే వాటర్ పట్టుకుంటున్నానండి తనని. మరి అంతే కదా, మనకి అన్నీ చేసి పెట్టి మనల్ని బాగా చూసుకున్నప్పుడు, వాళ్ళకి హెల్త్ బాగానప్పుడు మనము చూసుకోవాలి కదా. అందుకని తనకేం పని చెప్పకపోయినా నేనే అన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఒక్క వాటర్ తీసుకురావడమే నాకు కష్టం అనిపిస్తుంది, అయినా తప్పదు, ఇష్టంగానే చేశాను. ఇంకా ఆయన పట్టేసి అక్కడ పెట్టి వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళి స్నాక్స్ తెచ్చుకోవడానికి వెళ్ళారు. ఈలోపు నేను వాటర్ క్యాన్ని పైకి తీసుకొచ్చేసాను. నాకేం పని చెప్పరండి పాపం, నాకు నేను అన్ని పనులు చేసుకుంటున్నానని అలా ఫీల్ అవుతా ఉన్నారనమాట. ఏం పర్లేదు, హెల్త్ బాగున్నప్పుడు మీరు నాకు చేసి పెట్టండి అని చెప్పేసా తనకి. ఈలోపు రైస్ అయితే ఉడికేసింది. అంటే కొంచెం ఎమోషనల్గా అనిపించింది, అందుకే స్లోగా చెప్తున్నాను, ఏమనుకోకండి. నా వాయిస్ మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, ఎవరికైనా అర్థం కాకపోతే అంటే చిన్నగా వస్తుంది లేదా పెద్దగా వస్తుందని కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈలోపు నేను ఫాస్ట్గా అయితే నిమ్మకాయ పులిహోర చేసి బాక్స్కి అయితే సర్దేసి పంపించేసానండి. తను వెళ్ళేలోపే నేనైతే దోశలు, పులిహోర, ఇంకా బ్యాగ్లో వాటర్ అవన్నీ సర్దేసి పెట్టాను. లేకపోతే అన్న వచ్చేసారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, కొలీగ్ ఫ్రెండ్, రెండు అన్ననే, చాలా మంచివారు అన్న. ఇంకా అన్న వచ్చారు కార్ తీసుకుని. ఇంకా వాళ్ళైతే కారులోనే అనంతపురం వరకు వెళ్ళిపోతారు. ఇంకో అన్న కోసం వెయిట్ చేస్తున్నారు. అన్న కూడా వచ్చాక పోదాంలేని అలా వెయిట్ చేస్తున్నారు. అన్న వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా మా వారిని అయితే పంపించేసినాక కూర్చుని ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. పాపకి ముందే పెట్టేశాను, వాళ్ళ డాడీ వెళ్ళాక తనకు పెట్టి నేను కూడా ఒక 2 దోశలు వేసుకుని ఫాస్ట్గా అయితే తినేసి ఇంకా నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అంతకుముందు ఒక ఛానల్ అయితే రన్ చేశాను. మ్యాక్సిమం మానిటైజేషన్ వరకు వెళ్ళాను. నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల నా ఛానల్ అయితే అలా పెండింగ్లో పడిపోయిందనమాట. అటు ముందుకు పోవట్లేదు, ఇటు వెనక్కి రావట్లేదు. ఇంకప్పటి నుంచి కొంచెం అయితే ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది. మరలా నేను వేరే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అదనమాట, అదొక పెద్ద స్టోరీలేండి. ఇంకా మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఈ తుఫాన్ ఎఫెక్ట్తో ఎండ కూడా రావట్లేదు. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసుకుని ఆ పని కంప్లీట్ అవ్వగానే ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసుకుని మాపెట్టుకున్నాను. పాపకైతే ఈరోజు స్కూల్ కూడా లేదండి, ఎందుకంటే తుఫాన్ వల్ల స్కూల్కి అందరికీ హాలిడే ఇచ్చారు. ఇంకా కిందున్న ఆంటీతో పాప కొంతసేపు అలా ఆడుకుంటూ ఉంది. నేను ఈలోపు నా పనులన్నీ చకచక చేసేసుకున్నాను. ఇలా నీట్గా హడావిడిగా ఊడకుండా మెల్లగా చిమ్ముకున్నామంటే మూలలున్న చిన్న చిన్న వేస్టేజ్ కానీ దుమ్ము కానీ లేదంటే బూజు కానీ ఉన్నట్లయితే అవన్నీ మనకి స్లోగా ఉడిస్తే మొత్తం పోతాయి. అందుకని మొత్తం ఇల్లు మొత్తం అలా ఒక 2 టైమ్స్ అయితే ఊడుస్తాను, ఒకేసారి ఊడ్చేసి వదిలేను. ఈ విధంగా నా పనులన్నీ కంప్లీట్ చేసుకునే లోపు ఇంకా మా వారైతే కాల్ చేశారు, కిందికి రా పార్సల్ వచ్చిందని. వాల్ స్టిక్కర్స్ అయితే బుక్ చేసుకున్నాము. నాకు ఇల్లు మొత్తం అయితే నచ్చింది. కానీ ఇంకా కిచెన్లో అయితే ఆయిల్ మరకలు వాటర్ అలా పడతాయి కదా వంట చేసేటప్పుడు, ఆ మచ్చలు మరకలు కనపడకుండా ఉండడానికి వాల్ స్టిక్కర్స్ అయితే బుక్ చేసుకున్నానండి. అవి వచ్చాయి. అంతకుముందు వేరే డిజైన్ వచ్చాయి, అవి సరిపోలేదు. మరలా వేరే బుక్ చేసుకున్నాను. అవి కూడా ఈరోజే వచ్చాయి. వాటిని కూడా తీసుకుని ఓపెన్ చేస్తున్నాను, అవే చూపిస్తున్నాను ఇప్పుడు. 1+3 అని ఆఫర్ వచ్చింది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది మనీ, అందుకే త్వరగా బుక్ చేసుకుని వెంటనే వచ్చేసింది. సింపుల్గా ఉంది కానీ ప్రింటింగ్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఎవరికైనా నచ్చినట్లయితే మీషోలో ఉన్నవి బుక్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ రోల్సే అనమాట. బై 1 గెట్ 3 అని ఆఫర్లో తీసుకున్నాను. చాలా అంటే చాలా నచ్చినాయి నాకు. అంతకు ముందున్న స్టిక్కర్స్ మేమిద్దరం కుస్తీ పడి మరీ అంటించాము, కానీ అవి సరిపోలేదు. వీడియో ఇంకా ఇంతే.